ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
శ్రీ Lakshminarayana స్వామి దేవతాభ్యో నమః. మన యొక్క Lakshminarayana స్వామి దేవాలయము ప్రతి సంవత్సరములాగే ఈ సంవత్సరము కూడా ధనుర్మాస ఉత్సవాలు మన యొక్క భక్తులు Manthani Lakshminarayana స్వామి యొక్క అత్యంత ప్రియమైనటువంటి భక్తులు Manthani Lakshminarayana స్వామి దేవాలయాన్ని అనేకమైనటువంటి పూలతోటి Mukkoti Ekadashi పర్వకాలములో ధనుర్మాసములో ప్రత్యేకంగా వచ్చినటువంటి Vaikuntha Ekadashi నాడు మన యొక్క Lakshminarayana స్వామి దేవాలయాన్ని జగన్మోహన్ రావు గారు ఈ యొక్క Lakshminarayana స్వామి దేవాలయాన్ని అనేకమైనటువంటి భక్తులందరి యొక్క సహాయ సహకారాలతోటి మన యొక్క Lakshminarayana స్వామి దేవాలయాన్ని అత్యంత అందంగా తీర్చిదిద్దారు. ఈ రోజు నాడు మార్గశిర మాసము, మాసానాం మార్గశీర్షోహం. ఆ యొక్క స్వామివారు విష్ణుమూర్తి చెప్పాడు, మాసములలో మార్గశిర మాసము అంటే Lakshminarayana స్వామికి చాలా ఇష్టమైనటువంటి మాసము. ఆ మాసములో ధనుర్మాసములో, ఈ మాసాన్ని ధనుర్మాసం అని కూడా అంటారు. ఈ యొక్క ధనుర్మాసములో Lakshminarayana స్వామికి బ్రాహ్మీ ముహూర్తంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ఈరోజు 8వ రోజు 8వ పాసం చదువుకుంటూ ఈ యొక్క Lakshminarayana స్వామి Mukkoti Ekadashi Uttara Dwara Darshanamu, Vaikuntha Dwara Darshanamu ఉదయం 4 గంటల నుంచి 12 గంటల వరకు కూడా ఈ యొక్క Lakshminarayana స్వామికి ప్రీతికరమైనటువంటి Mukkoti Ekadashi కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు Manthaniలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, భక్తులందరూ కూడా ఉదయం 4 గంటల నుంచి కూడా ఈ యొక్క పాసాలు చదువుతూ ఈ యొక్క స్వామివారికి అనేకమైనటువంటి కీర్తనలు చేస్తూ అనేకమైనటువంటి హారతులు చదువుతూ వాళ్ళందరూ కూడా రాధికల తీరుగా ఆ యొక్క స్వామివారిని శ్రీకృష్ణునిగా భావించి ఉదయం 4 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా 12 గంటల వరకు కూడా Uttara Dwara Darshanam చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా Lakshminarayana స్వామి కరుణా కటాక్షాలు లభించి భోగభాగ్యాలు సిరి సంపదలు లభించుగాక. Lakshminarayana స్వామి భగవానికి జై. రాజా.